విరాట్ న్యూస్ కి స్వాగతం రాజేంద్రనగర్ సర్కిల్ పరిధిలోని శివరాంపల్లి షైనింగ్ స్టార్ లో నిర్వహించిన వైజ్ఞానిక ప్రదర్శన ఎంతగా ఆకట్టుకుంది కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు రంగారెడ్డి జిల్లా ట్రెస్మా ట్రెజరర్ మల్లెల శ్రీనివాస్ రెడ్డి పాల్గొని వైజ్ఞానిక ప్రదర్శన ప్రారంభించారు అనంతరం విద్యార్థులు ఆవిష్కరించిన ప్రదర్శనలు కరెస్పాండెంట్ ఫరీదా బేగంతో కలిసి తొలగించి విద్యార్థులను ఎంతగానో అభినందించారు ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ చిన్నారులు ఎంతో అద్భుతంగా ఆవిష్కరణలు రూపొందించారని స్కూల్లో చాలా మంచిగా చదువు నేర్పుతున్నారని పేర్కొన్నారు విద్యార్థులను ప్రోత్సహించిన తల్లిదండ్రులు ఉపాధ్యాయులకు అభినందనలు తెలియజేశారు

ठीक है 62 ठीक

Ede 日本に行くのは本当に。 you <laughs> Thank Congratulations, Congratulations thank, you. Thank, you. thank you. Congratulations, Thank you. Congratulations, Congratulations, రంగారెడ్డి డిస్ట్రిక్ట్ ట్రస్ట్ మా ట్రెషరర్ అయిన తర్వాత ఫస్ట్ టైం మేము పిలిచినా కాలనుకుండా వచ్చినందుకు చాలా ధన్యవాదాలు ఆయనకి అండ్ మా స్కూల్లో జరిగిన క్రిసాలిస్ దేకి ఆయన విచ్చేసి ఆయన అప్రిసియేషన్ ఇచ్చినందుకు కూడా చాలా థ్యాంక్స్ అండ్ మా టీచర్లు కూడా ఇక్కడ ప్రతిదీ దెన్ దే హ్యావ్ పెర్ఫామ్ వెరీ వెల్ విత్ ద చిల్డ్రన్స్ అండ్ యాజ్ వెల్ యాజ్ విఆర్ గోయింగ్ టు బీ పెర్ఫామ్ వీ ఆర్ టు బి గోయింగ్ టు బి ఇంప్లిమెంట్ డిజిటల్ టెక్నాలజీ ఫర్ ద చిల్డ్రన్ బై బికాస్ ఇన్ ఫ్యూచర్ వీఆర్ ఇంప్లిమెంట్ దట్ కంప్లీట్ ఇయర్ బికాస్ ఆఫ్ దట్ నెక్స్ట్ ఇయర్ వీఆర్ ప్లానింగ్ దట్ కంప్లీట్లీ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఆఫ్ సిబిఎస్ఈ సి టోటల్ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అప్రాక్సిమేట్లీ అరౌండ్ వన్ ఫిఫ్టీ చిల్డ్రన్స్ జరిగారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ స్కూల్లో సైన్స్ ఫేర్ చేయడం జరిగింది దాన్ని నన్ను ముఖ్య అతిథిగా చూడడం జరిగింది పిల్లలు చాలా ఉత్సాహంగా టీచర్స్ కూడా మంచి పిల్లలకు నేర్పించి ఈ కార్యక్రమాన్ని పిల్లలతో చేయించేందుకు సంతోషంగా ఉంది పిల్లలు చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమం చేశారు దాంతో పాటు టీచర్స్ కృషి కూడా చాలా బాగుంది ఇక ముందు కూడా ఈ విధంగా కొనసాగి పిల్లలను మంచిగా తీర్చిదిద్ది యాక్టివిటీసే కాకుండా చదువుతో పాటు అది చేయిస్తే కూడా పిల్లలు చాలా ఉత్సాహంగా ఉంటారు అందుకని ఈ రోజు నేను చూశాను యాక్టివిటీస్ చాలా బాగా చేశారు పిల్లలు నర్సరీ మొత్తం ఫిఫ్త్ క్లాస్ వరకు కూడా ఉన్నారు అందరు పిల్లలు కూడా వారి వారి సబ్జెక్ట్ సంబంధించి వారి వారి ప్రాజెక్టు సంబంధించి కూడా అన్ని కూడా బాగా చేశారు మాకు చాలా సంతోషంగా ఉన్నది టీచర్స్ కూడా అప్రిషియేట్ చేస్తున్న టీచర్స్ కూడా బాగా వాళ్ళకి నేర్పించారు దాంతో పాటు కరస్పాండెంట్ టీచర్ కూడా ఉన్నారు వారు కూడా వాళ్ళని ప్రోత్సహించి టీచర్స్ తో చెప్పించి చేయించినందుకు ఆమె సంతోషంగా ఉన్నది ఈ కార్యక్రమం నేను పిలిచినందుకు బాగా ధన్యవాదాలు తెలుపుతున్నాను